చికెన్ తీసుకున్నాం ఈ రోజు అయితే. వంట అయితే అయిపోయింది, అన్నం వండేసాం, కూర వండేసాం. చికెన్ కర్రీ చూడండి ఎట్లయిందో, కర్రీ అయిపోయింది.
కొద్దిగా 12 1 గంట ప్రాంతంలో కనుక ఈ ఏరియాకి వస్తే మాత్రం ఎదురుగా అయితే వచ్చే బళ్ళు కనపడవు, వెనక నుంచి వచ్చే బళ్ళు కనపడవు. మన ఒక బండే ఉంటుంది రోడ్డు మీద, మొత్తం ఫారెస్ట్ ఏరియా. చూడు ఎట్లా కనపడుతుందో వ్యూ. ఓకే, హాయ్ ఫ్రెండ్స్ అందరికి, welcome to my channel Vijayawada truck vlogs. మనం వచ్చేసి కవాసా బార్డర్ లో ఉన్నాం. ఇది ఎంపీ కిందకి వస్తుంది. ఇది దాటినామంటే మనం మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోతాం. నిన్న వీడియోలో అయితే చూసింది కదా, మన ఏది ఇన్సూరెన్స్ కాగితం అయితే లేకపోతే 500 అయితే ఫైన్ వేసిండు. అటు ఇటు కొట్లాడితే ఆ పై ఆఫీసర్ ఉండటం వల్ల అయితే మనం ఆడికి తప్పించుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం కవాసా బార్డర్ లో ఉన్నాం. చుట్టుపక్కల మొత్తం చూస్తే బల్లే ఉన్నాయి, జామ్ అయిపోయినాయి మొత్తం బళ్ళు అయితే. మొత్తం 4 వరుసలు 5 వరుసలు బళ్ళు అయితే వెళ్తున్నాయి. కాకపోతే మనకి ఇక్కడ ఈయన టోల్ గేట్ లాగా ఉంటది అనమాట. కాటా ఎక్కియాలి, కాటాలో ఒక 150 రూపాయలు ఇచ్చేయాలి. దాని తర్వాత ఆర్టీఓకు 600 700 ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఇది దాటుకున్నామంటే మనం మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోతాం. ఇవాళకి లాస్ట్ డేట్, ఇవాళ డేట్ వచ్చేసి 20, ఉదయం టైం వచ్చేసి 7:30 8 అవుతుంది టైం వచ్చేసి. ఇవాళ మిడ్ నైట్ అర్ధరాత్రి 12 వరకు అయితే మన ఇన్సూరెన్స్ అనేది మన ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది మనకు పనిచేస్తుంది. ఇక ఇక్కడ నుంచి అయితే లొకేషన్ పెట్టిన ఆసిఫాబాద్, మనం ఇప్పుడు 8 అయిందిగా టైము, ఇది దాటుకునే వరకు మినిమం గంట అవుతుంది. ఆసిఫాబాద్ లొకేషన్ పెట్టిన 320 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. సో 20 కిలోమీటర్ల యువతలకి లక్కడికోట వరకు అయితే మనకు మహారాష్ట్ర బార్డర్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇవాళ లైట్లు వేసే టైం అయితే మన వ్లాగ్ లక్కడికోట అయితే చేరుకోవాలి. లక్కడికోటలో టీ హోటల్ అవి ఇవి అంటే చాలా ఉంటాయి. అక్కడ వరకు అయితే మన వ్లాగ్ అనేది కొనసాగుతుంది డే టైంలో. ఇక నైట్ టైం అనేది తర్వాత సంగతి చూసుకుందాం. లక్కడికోట అనేది నేను చాలాసార్లు తిరిగినా. ఇంతకుముందు కరీంనగర్లో బల్లి నడిపినప్పుడు అయితే ఈ బైన్సా అటు ఇటు సారీ బైన్సా నాగ్పూర్కు పత్తి మిర్చి కానీ వేసుకొచ్చినప్పుడు అయితే లక్కడికోటలో ఆగేవాళ్ళం. అక్కడ టిఫిన్లు భోజనాలు ఏవైతే అటు నుంచి రిటర్న్లో కానీ మళ్ళీ వెళ్ళేటప్పుడు కానీ అక్కడనే ఆగేవాళ్ళం. అందుకే లక్కడికోట అనేది మైండ్లో ఇంకా ఉన్నది. 8, 9, 10 సంవత్సరాల కింద ముచ్చట. సరే, మనం ఇది ఆర్టీఓ దగ్గర కాటా పెట్టుకొని మనకు ముందు అయితే మనకు టైర్లు అయితే ఏం లేకపోయినాయి సపోర్ట్లు. 2 టైర్లు అయితే పగిలినాయి. ఆ లిఫ్ట్ టైర్ ఒకటి పగిలిపోయింది. ఒక టైర్ వెళ్ళేటప్పుడు పగిలితే అదో స్టెప్పులు వేసిన. ఇప్పుడు మనం 12 టైర్ కాస్త మన బండి 10 టైర్ అయిపోయింది. ఈ ఉన్న మా ఎంపీ బార్డర్ ప్లస్ 2 మహారాష్ట్ర బార్డర్లు. దారిలో కూడా ఈ మహారాష్ట్ర దాటినామంటే ఇక దారిలో పోలీసులు ఆపుతూ ఉంటారు, పీసీలు కార్డులు అవి ఇవి. ఆ కార్డు తీసుకో, 300 రూపాయలకు కార్డు, 500 రూపాయలకు కార్డు, ఈ నెల వరకు పనిచేస్తుంది అని చెప్పి ఇట్లా ఇబ్బంది పెడతా ఉంటారు. ఈ ఆర్టీఓలు కూడా లిఫ్ట్ లేపి నడిపితే ఫైన్లు వేస్తూ ఉంటారు, కేసు రాస్తా ఉంటారు. మరి వీళ్ళ దగ్గర ఎట్లా మెయింటైన్ చేద్దామో చూద్దాం. ఇక ఈ వ్లాగ్లో అయితే ఒక ఎంపీ బార్డర్, 2 మహారాష్ట్ర బార్డర్లు లిఫ్ట్ లేపుకొని వాళ్ళ ముందు నుంచి పోవాల్సి ఉంటుంది. మరి ఏమన్నా వాళ్ళు ఫైన్ వేస్తారా మరి ఏమంటారా అనేది ఈ వ్లాగ్లో మొత్తం సాయంత్రం వరకు మనం సాగించే జర్నీలు అయితే మొత్తానికి అయితే చూద్దాం. లక్కడికోట అయితే చేరుకున్నామంటే ఇబ్బంది లేదు ఇక. సో ఫ్రెండ్స్, ముందు కాటా ఎక్కించుకొని తర్వాత ఆర్టీఓ దగ్గరికి వెళ్ళేసి ఆ అమౌంట్ అయితే ఏదైతే ఉందో అది కట్టేసి ముందు ఎక్కడన్నా ఆపుకొని వంట సంగతి అయితే చూసుకుందాం ఇక.
మెల్లమెల్లగా బండి వెనక బండి, బండి వెనక బండి జరుపుకుంటూ వచ్చేసిన. మనమంతా అయితే కాటా ఎక్కించే కాడికి వచ్చేసింది. అయితే ఈ కాంటా మనిషి దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు ఆ ఎంపీ బార్డర్లో బాగా అనుభవం అయింది. అతను ఇచ్చే రిసిప్ట్ మీద ఎలాంటి రిమార్కులు లేకుండా అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ఫైల్ అడుగుతాడు, ఫైల్ ఇచ్చేయాలి. తర్వాత కాంటా పెట్టుకున్నందుకైతే 150 రూపాయలు ఛార్జెస్ అడుగుతారు, ఛార్జెస్ ఇచ్చేయాలి. ఆయన వెంటనే స్లిప్ ఇచ్చిన తర్వాత జాగ్రత్తగా అట్లే పట్టుకుని పోకుండా అయితే మనమైతే ఏం రాసిండు ఏంటి, ఏమైనా రిమార్కులు రాసిండా లేదా అనేది జాగ్రత్త ఇక్కడనే గమనించుకోవాలి. ఎందుకంటే ఏదైనా రాసినా కూడా మనం ఆయన్ని ప్రశ్నించే అధికారం అయితే ఉంటుంది. ఏందన్నా గిట్లా గట్లా అని చెప్పేసి అని అడగచ్చు. ఆ అన్న అయితే లిఫ్ట్ అయితే చూడలేదు, లిఫ్ట్ లేపే ఉన్నది. ఒకవేళ లిఫ్ట్ లేపినా ఏంది అని చెప్పేసి అని దాంట్లో ఏమైనా రిమార్క్ పెడతాడు అని చెప్పేసి అని కొద్దిగా భయం వేసింది. ఎందుకంటే ఇక్కడ రిమార్క్ పెట్టిండు అనుకో, ఈ స్లిప్ తీసుకెళ్ళి ఆర్టీఓ గారికి అయితే చూపించాలి. అప్పుడు ఆయన దాన్ని చూసే స్టాంప్ వేస్తారు అన్నట్టు. అక్కడ రిమార్కులు ఏమైనా ఉంటే మాత్రం ఇక ఫైన్లు గీన్లు ఏమైనా ఉంటే అక్కడ పడతాయి అన్నట్టు. అందుకే స్లిప్ అనేది చక్కగా పాస్ అయిందా లేదా అని కరెక్ట్గా జాగ్రత్తగా చూసుకోవాలి. మనోడికి శివాకి అయితే ముందు ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి డబ్బులు ఇచ్చి రాపో అని చెప్పేసి అన్న. మనోడు కూడా ఇక తిరిగేది అయితే రెగ్యులర్ రూట్ కదా, ఒకటికి రెండు సార్లు ఒకటికి రెండు సార్లు మనోడు కూడా చూసుకోవాలని చెప్పేసి అని తెలుసుకోవాలని చెప్పేసి అని అందుకోసం పంపిస్తున్నా మనోడిని పెద్దాకైతే. ఇక చూస్తా చూస్తా ఉంటే చుట్టుపక్కల బళ్ళన్నీ ఫామ్ అయిపోయినాయి. ఒకవేళ లిఫ్ట్ గురించి ఏమైనా ప్రస్తావన తీసుకొస్తే ఇప్పుడే లేపినాం సార్ అని చెప్పేసి మెల్లగా కవర్ చేసుకొని తీసుకురా అని చెప్పి మాట్లాడినా.
అయిపోయిందా? ఓకే అయిందా? రైట్, వెళ్ళిపోదాం ఇక. ఈ బండి ఒకటి అడ్డం పెట్టాడు నా పెద్ద ఆయన, రాజస్థాన్ బండి. ఈ బండి తీస్తే కానీ మన బండి వెళ్ళలేము. కొంచెం ఆగుదాం. శివ వెనకదైనా బండి ఉందా చూడు. పోనీయా పోనీయా. ఈ పక్క నుంచి వెళ్ళిపోతుందిగా లెఫ్ట్ సైడ్ నుంచి. లిఫ్ట్ గురించి అయితే ఎలాంటి కిరికిరి లేదు. లిఫ్ట్ గురించి టెన్షన్ పడ్డా, ఎందుకంటే రికార్డు కూడా మన ఫోర్స్లో ఉన్నది, పని అయిపోయింది. స్లిప్ ఇక్కడ ఇచ్చేయాల. ఎవరు చూసినా ఇబ్బంది. మహారాష్ట్రలో అయితే ఇంత ఇబ్బంది ఉండదు మహారాష్ట్రలో అయితే. అయితే ఈ ఫైల్ డీటెయిల్స్ మాత్రం మహారాష్ట్రలో బయటికి రావు. అంత పొడుగు చీటిలో సగం చింపుకున్నాడు, సగం ఇచ్చాడు.
ఇక దీని తర్వాత మహారాష్ట్ర బార్డర్. మహారాష్ట్ర బార్డర్లో కాటా ఉంటుంది కానీ మన ఫైల్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే రావు. వాళ్ళకి వెయిట్ కావాలి మెయిన్. ఫైల్ ఇమ్మంటాడు, ఫైల్ ఇమ్మని ఆర్సీ ఓపెన్ చేస్తాడు. ఆర్సీ ఓపెన్ చేసి ఆర్సీలో ఎంత ఫుల్ వెయిట్ ఉందో చూసుకొని ఇలాంటి స్లిప్ ఇస్తారు. మళ్ళీ అక్కడ కూడా ఆ స్లిప్ తీసుకెళ్ళి మన సేమ్ యథావిధిగా. కాకపోతే అక్కడ కూడా ఏంటంటే ఫైల్ గురించి బెంగలేదు కానీ లిఫ్ట్ లేపుంది అని చెప్పి వాడు ఏమైనా చూసారంటే అక్కడ కూడా ఇబ్బంది. ఇక అక్కడ ఒక్కకాడ చూసుకున్నాం అంటే పని అయిపోద్ది. ముందు మహారాష్ట్ర బార్డర్కి అయితే వెళ్ళిపోదాం. మహారాష్ట్ర బార్డర్కి వెళ్ళిపోయి అక్కడ కూడా పాస్ చేసుకొని ఎక్కడన్నా వంట కాపుకుందాం. ఇక
చూత చూత మహారాష్ట్ర బార్డర్ అయితే వచ్చేసింది. మన ఎంపీ బార్డర్ నుంచి మహారాష్ట్ర బార్డర్ అయితే 45 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు అయితే ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా యథావిధిగా కాంట పెట్టుకోవాలి. కాంట పెట్టుకున్న తర్వాత అయితే మళ్ళీ ఆర్టీఓ గారికి అయితే డబ్బులు ఇచ్చేసి బయటికి వెళ్ళిపోవాలి. బళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా 3 వరుసల లైన్ అయితే సేమ్ టోల్ గేట్ లాగా 3 వరుసల లైన్ అయితే మనకు కనబడుతుంది. బళ్ళు అయితే ఫుల్గా జామ్ అని ఇది కూడా పాస్ అవ్వాలంటే మినిమం 40 నిమిషాల టైం పట్టేలాగా ఉన్నది. ఒక్కొక్కరు అయితే ఒక లైన్లో పెట్టుకొని మళ్ళీ ఇంకో లైన్లకు, ఇంకో లైన్లోంచి ఇంకో లైన్లకు ఇట్లా బండ్లు ముందు గదలపోతూ ఉంటే అలాగే ఇలాగ షిఫ్ట్ అయిపోతూ ఉంటాయి. ఈ షిఫ్ట్ అయ్యే మూమెంట్లలో సైడ్ లారీల సైడ్ అద్దాలు కానీ ఈ కూలింగ్ గ్లాసులు కానీ పగిలే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే కింద చూసుకుంటే చాలా గ్లాసెస్ ముక్కలు అయితే చాలా కనపడ్డాయి నాకు. మొత్తం పెద్ద పెద్ద ట్రాలీలు, చాలా వెహికల్, మొత్తం డబ్బా వెహికల్ అయితే చాలా ఉన్నాయి. ఏం లేదు, ఎంతసేపు అయినా ఇక్కడ వెయిట్ చేయాల్సిందే తప్పదు. కొందరు కొందరు అయితే పైకి తిరిగే వాళ్ళు ఈ లైన్లోనే అయితే వంట చేసుకుంటారు. టైం సేవ్ చేయడానికి పైకి తిరిగే వాళ్ళు బాగా అర్జెంట్ సరుకు అయితే మెల్లమెల్లగా బండి వెనక బండి, బండి వెనక బండి జరుపుకుంటూ పోవాలి. మనం ఇక చేసేదేం లేదు. ఇది ఒకటి దాటినామంటే మళ్ళీ మహారాష్ట్ర బార్డర్ అనేది ఇంకొకటి ఉంటుంది. ఇట్లా కాంటా పెట్టుకునే సిస్టమ్. దాని తర్వాత కాంటా పెట్టుకునే సిస్టాలు అవి ఇవి అయితే ఏమి ఉండవు. ఇక ఈజీగా వెళ్ళిపోవచ్చు, పెద్ద రిస్క్ అనేది ఉండదు. అయితే ఉన్న భయం వల్ల లిఫ్ట్ లేపి నడుపుతున్నావు నువ్వు అని చెప్పేసి అని ఎక్కడ చూస్తారో చూసి ఫైన్ వేస్తారో అని చెప్పేసి కొద్దిగా భయం. మొత్తానికైతే కాంటా పెట్టుకున్న ఆర్టీఓ దగ్గరికి వెళ్ళినా మొత్తం పేమెంట్ అయితే ఇచ్చేసిన వాళ్ళైతే మనం తీసుకొచ్చిన స్లిప్ మీద ఎలాంటి రిమార్కులు లేవు అన్నట్టుగా చిన్న స్టాంప్ అయితే వేసి ఇచ్చిళ్ళు. ఆ స్టాంప్ తీసుకెళ్ళి మామూలుగా గేట్లో ఒక సెక్యూరిటీ అన్న ఉంటాడు, ఆయనకైతే చూపించేసేయాలి. ఆ చూపించేసి అక్కడ నుంచి పాస్ అయిపోవాలి. ఇక మెయిన్ రోడ్ ఎక్కడమే. ఇక ఆ స్లిప్ అనేది మెయిన్ జాగ్రత్త. కాంటా పెట్టుకున్నప్పుడు అయితే జాగ్రత్త చూసుకోవాలి. స్లిప్ అయితే చేతికి వచ్చిన తర్వాత ఒకటికి రెండు సార్లు గమనించాలి. గమనించిన తర్వాత పాస్ అయిపోవాలి. ఇక ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు ఆసిఫాబాద్ దగ్గరలో అయితే మళ్ళీ మహారాష్ట్ర బార్డర్ అనేది తగులుతుంది. సో ఈ లోపు వంట అయితే చేసుకుందాం ఎక్కడన్నా. టైం 11 అవుతుంది. వంట గిట్ల మొదలు పెట్టుకునే వరకు అయితే మనకు 2 గంటలు పడుతుంది. దారిలో ఏదైనా చికెన్ షాప్ ఉంటే చికెన్ తీసుకుందాం. 10 కిలోమీటర్ అయితే ముందుకు వచ్చిన తర్వాత చిన్న చికెన్ షాప్ ఒకటి కలిసింది. కేజీ చికెన్ అయితే చెప్పేసిన. వాటర్ బండిలోకి సరిపడా వంటకు సరిపడా వాటర్ అయితే మొత్తం పట్టేసుకున్నాం వాటర్ ప్లాంట్లో. ఎలాంటి ఇబ్బంది లేదు. ఎక్కడ చెట్టు నీడ చూసుకుని అయితే నిమ్మలంగా వంట అయితే మొదలు పెట్టుకోవాలి. ఎండ అయితే ఎందుకంటే పొజిషన్ చూస్తుంటే 11 అవుతుంది. 11ంటికే ఎండ అయితే బాగా కనబడుతుంది నాకైతే. ఇదే ఎండ గిట్లుంటే 1 గంట వరకు ఇంకెట్లుంటుందో చూడాలి. ఇక వంట క్లోజ్ చేసుకుందాం ముందైతే.
ఇక చికెన్ తీసుకున్నాం ఈరోజు అయితే. వంట అయితే అయిపోయింది. అన్నం వండేసాం, కూర వండేసాం. చికెన్ కర్రీ చూడండి ఎట్లయిందో, కర్రీ అయిపోయింది. తర్వాత 3 పూటలకు సరిపడా అన్నం అయితే అయిపోయింది. అయితే బండిలో కూర్చునే వీల్లేదు, మొత్తం మొహం ఎండ కొడుతుంది, అందుకే బయట కూర్చున్నాం. పక్కన బస్ స్టాండ్ లాగా చిన్న టెంట్ వేసారు మనకి, ఆపుకోవడానికి అయితే బాగుంది. టైం వచ్చేసి 1:30 అవుతుంది. అన్నం తిని బయలుదేరే వరకు అయితే 2 అయిపోద్ది. ఇక 2ంటికి బయలుదేరితే నిమ్మలంగా సాగిపోద్ది. సాయంత్రం లైట్లు వేసేపాటికి మన జర్నీ.
బాగుంది, లైట్గా ఉప్పు తగ్గింది. మనతో పాటు ఇంకో 2 బళ్ళు వచ్చినాయి. అన్నదా తమిళనాడు బండి, అలాగే కంపెనీ బండి అనుకుంటా. రెండు పెద్ద పెద్ద మిషనరీలు అయితే తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు కూడా ఇక్కడ ఆపుకొని వంట చేసుకొని తిని బయలుదేరుతారేమో. అందరికీ ఇక్కడ ఇప్పుడు చూస్తే ఎక్కడ దారంట ఎక్కడ చూసినా కానీ ఆ చుట్టుపక్కల ఈ చుట్టుపక్కల ఎక్కడ చెరువు పక్కనో గుడి పక్కనో లేకపోతే చెట్టు కిందనో చాలా బళ్ళు ఆగిపోయి కనబడతాయి. ఎందుకంటే వంట చేసుకునే టైం ఇది, వంట చేసుకుని అన్నం తినే టైం ఇది. సరే మనం కూడా తిని బయలుదేరిపోదాం. భోజనం అయితే అయిపోయింది. చూసారుగా బండిలో ఎట్లుందో అసలు కనబడుతుందిగా, మొత్తం వేడి ముఖం ఎండ ఫుల్గా. ఇవాళ ఎందుకో ఎండ బాగా కొడుతుంది. సరే భోజనం అయితే అయిపోయిందిగా, వెళ్దాం బయలుదేరుతాం. ఇక ఆయిల్ అయితే మనకు దగ్గర పడింది. ఎంత అంటే 130 150 లీటర్లు అవుతుంటుంది. ఓ ఏంది ఇది గేర్లో ఉంది, సెల్ఫ్లో ఎత్తలేదో అనుకున్నా. ఆయిల్ అయితే 150 లీటర్లు అవుతున్నది. మనకు చంద్రాపూర్ పోయిన తర్వాత అయితే ఆయిల్ కొట్టించుకుందాం అని చెప్పి ఆలోచన. చంద్రాపూర్ పోయిన తర్వాత ఏదైనా రిలయన్స్ బంక్ చూసుకొని అక్కడ ఆయిల్ కొట్టించుకుందాం. ఇక్కడ నాగ్పూర్లో కొట్టించు కానీ నాగ్పూర్లో బైపాస్లో ఉంటాయి కానీ మనకు అక్కడ దాకా జర్నీ సాగదన్నట్టుగా. చంద్రాపూర్లో అయితే జర దగ్గర ఉంటుంది మన ఆంధ్ర తెలంగాణకి. అక్కడ ఫుల్ చేసుకుంటే మినిమం పాయింట్లోకి వెళ్ళిపోద్ది అనుకుంటున్నాను నేనైతే. తమిళనాడు అన్న దగ్గర పెట్టింది బండి అయితే. ఎండ అయితే బాగా కొడుతుంది. టైర్లు అయితే వేడెక్కకుండా 40 45 40 45 తోలుకోవాలి. ఇక ఇక్కడ నుంచి ఉన్న ఇబ్బందులు అంటే ఆ రోడ్డు మీద పోలీసులు ఆపుతా ఉంటారు. ఇక కార్డు తీసుకో, ఫీజులు కట్టు అని చెప్పేసి ఆల్రెడీ ఒక 100 కూడా చదివించుకున్నా. ఇక దారంతా చదివింపులే ఉంటాయి. ఆ నాగ్పూర్ బైపాస్లోకి ఎంటర్ అయిన తర్వాత టోల్ గేట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ టోల్ గేట్ దగ్గర పోలీసులు ఉంటారు. ఇక లేదంటే చంద్రాపూర్ ఆ ఏరియాలో ఉంటారు. 99% మహారాష్ట్రలో నైట్ పూట జర్నీ చేయడమే కరెక్ట్. రూపాయి పీసీ ఖర్చు అవ్వకుండా ఉంటుంది. అటు నుంచి వచ్చేటప్పుడు అయితే రూపాయి ఖర్చు అవ్వాలి. నాకైతే బాగా వచ్చిన రూపాయి ఖర్చు అవ్వకుండా. వెళ్దాం సాయంత్రం దాకా ఎక్కడికి వీలైతే అక్కడికి. మినిమం 99% అయితే ఇవాళ మళ్ళీ అటువైపు వాంకిడి బార్డర్ దగ్గర మహారాష్ట్ర బార్డర్ దాటాలి. వెంటనే మళ్ళీ తెలంగాణలో కూడా ఎంటర్ అవ్వాలి. ఎందుకంటే చెప్పలేము, తెలంగాణ అయినా ఆపేసి బండి నెంబర్ చెప్పు అని చెప్పి నెట్లో కొట్టి చూసింది అనుకో మళ్ళీ అదో పరిశాన్. ఆడిగాడికి ఎంత 20 నిమిషాలు అరగంట డిఫరెన్స్. ఆయనతో ఒక అరగంట కూర్చొని కష్టపడి ఆ దాటిచ్చేసి మిగతా సంగతి తర్వాత చూసుకోవచ్చు. ఇక అక్కడ పెట్టుకొని ఆపుకున్నా పడుకున్నా మన ఇష్టారాజ్యం, మనం ఏం చేసినా నడుస్తుంది. ఇక హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం వచ్చేసి భారత్ బంక్లో ఉన్నాం.
हाँ, अभी थोड़ी देर निकल रहा है, थोड़ा गाड़ी डीजल
బల్లార్షా దాటినాం. ఇక్కడ నుంచి ఆసిఫాబాద్ అయితే 60 కిలోమీటర్లు చూపిస్తుంది. మొత్తం మన తెలంగాణలోకి ఎంటర్ అయినట్టే.
अभी।
టైం వచ్చేసి 8:45 8:30 అట్లా కావస్తుంది.
हाँ हाँ।
మినిమం 2 గంటలలో మనం మహారాష్ట్ర బార్డర్ దాటుకొని తెలంగాణలోకి అయితే ఎంటర్ అయిపోతాం.
हाँ, हो गया।
9 అంటే 11, 12 లోపు మిడ్ నైట్ కరెక్ట్ అయిన టైం మీద వెళ్ళిపోతాం.
टू व्हीलर मेरे पास नहीं है, मैं ट्रक लेके आया।
ఫుల్ ట్యాంక్ చేసుకొని ఇక్కడ ఆయిల్ అయితే దగ్గర పడింది మనకు. బండిలో ఒక 100 లీటర్లే ఉంటుంది.
मैं ट्रक लेके आया था, टू व्हीलर है ना।
250 260 లీటర్లు పట్టే అవకాశం అవుతున్నది.
और गैरेज में गाड़ी थी, मैं बोला था ट्रैक्टर लेके चले जाओ, बोला घर इसको, तो बोला ठीक है, मैं तो घर लेके चले जाता, तुम ट्रक लेके, मैं यहाँ आया था उसको ला
ఫుల్ చేసుకొని బండి పక్కన పెట్టుకొని అన్నం తినేసి టైం వేస్ట్ చేయకుండా తొందరగా వెళ్ళిపోయి మహారాష్ట్ర బార్డర్ అయితే దాటాలి. చూద్దాం, చూపిస్తా మహారాష్ట్ర బార్డర్లో కూడా ఎట్లుంటుందో ఒకసారి, తెలంగాణలో కూడా ఎట్లుంటుందో. మహారాష్ట్ర బార్డర్లో ఫైల్ చూపించాల్సి ఉంటుంది, మళ్ళీ యథావిధంగా కాంట పెట్టుకోవాల్సి ఉంటుంది.
దాని తర్వాత తెలంగాణలో అయితే మామూలే ఫైలు అది ఏం తీసుకుపోవాల్సిన పని లేదు, మామూలుగా వెళ్ళేసి మామూలు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు.
कहाँ पर सोहेल भाई घर?
ఇక మా ఏజెంట్కి అయితే ఫోన్ చేసిన, ఇట్లా అయిపోతుంది మరి తెల్లారగట్ల తెలంగాణలో ప్రయాణించకూడదు కదా అని చెప్పేసి అంటే చలానా కట్టమని చెప్పిన 1200 ఏమో చలానా తీసుకుంటాను.
तो उधर से अंसार भाई आ रहा ना, अंसार भाई उधर से आ रहा चंद्रपुर से। सर हाँ, अंसार भाई बागला चौक पे थे जस्ट अभी मैं फोन लगाया था।
మనం బ్రేక్ వెళ్ళేటప్పుడు కూడా అదే చలానా మెయింటైన్ చేయొచ్చు. ఆ చలానా కట్టుకుంటే ఎవరైనా అడిగినా కూడా ఆ చలానా వాట్సాప్లో పెడతాడు, ఆ చలానా అనేది చూపిస్తే మనకు పని అయిపోద్ది, ఈజీగా అయితే ఆంధ్ర దాకా వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్ ఫుల్ ట్యాంక్ చేసుకొని పక్కన పెట్టుకొని ముందు తినేసి బయలుదేరదాం. ఇక
రాజురా నుంచి ఆసిఫాబాద్ వెళ్ళే రోడ్లో ఉన్నాం. ఇంకో 20 కిలోమీటర్లు అయితే మనకు మహారాష్ట్ర బార్డర్. ఇక్కడ నుంచి మొత్తం ఆసిఫాబాద్ అయితే 40-50 కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఆసిఫాబాద్ వెళ్ళామంటే మొత్తం తెలంగాణకి ఎంటర్ అయిపోయినట్టే. ఈ మహారాష్ట్ర బార్డర్లో అయితే కాంటా ఉన్నది. ఇంతకుముందులాగా మనం చూసినాం కదా, కాంట పెట్టుకోవాలి, కాంటలో 200 ఇవ్వాలి, ఆర్టీఓ గారికి 300 అప్ప చెప్పాలి. అది పాస్ అయినాం అనుకో అక్కడ ఫైల్ అడిగితే అడుగుతాడు, లేకపోతే లేదు, డౌట్ చెప్పలేము. ఇక ఈ రోడ్డు అయితే చిన్న రోడ్డు, మరీ దగ్గరకు ఉంటుంది, కరెక్ట్గా 2 బళ్ళు పాస్ అయ్యేంత రోడ్డు. రోడ్డుకి వేయడం కూడా కొద్దిగా ప్రమాదమే, ఎందుకంటే కొద్దిగా హైట్ లోడ్ బండి రైట్ సైడ్ వెళ్ళిందంటే కట్టలు మీకున్న బండి అయితే రైట్కి వాలిపోద్ది బండి. ఆ టిప్పర్లు కూడా ఎట్లా పోతున్నాయో. ఈ అన్న 14 టైర్ వెనకాల ఉంటే మనం ఫస్ట్ సెకండ్ ఫస్ట్ సెకండ్ కొట్టుకుంటూ పోవాల్సి వస్తుంది. కరెక్ట్గా ఒక అరగంటలో బార్డర్ టచ్ అవుతాం. అక్కడ నుంచి పాస్ అయినామంటే పని అయిపోద్దిగా, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకు రూల్ ప్రకారంగా అయితే ఈరోజు నైట్ ఇప్పుడు 10 అవుతుంది, ఇంకో 2 గంటలు మనకు ఆ ఫిట్నెస్ సర్టిఫికెట్ అయితే పనిచేస్తుంది. ఈ 2 గంటల తర్వాత ఎవరైనా ఆపితే మాత్రం ఆ కేసు రాయడం కానీ ఫైన్ వేయడం కానీ ఏదో ఒకటి జరిగిద్ది. అయితే ఏజెంట్ చెప్పినగా ఏజెంట్కి అయితే ఫోన్ చేసిన, ఫోన్ చేసి చలానా కడతా అని చెప్పేసి అన్నాడు. ఆ చలానా వాట్సాప్ పెడతా అన్నాడు. మళ్ళీ ఫోన్ చేసిండు. ఆ అదృష్టం కూడా లేకపోయింది మనకు, ఎందుకంటే సర్వర్ అనేది లేదంట. ఆ సర్వర్ రాగానే ఆ చలానా కట్టేసి 1200 చలానా. ఎక్కడికి ఆ శనివారం బ్రేక్ ఫిట్నెస్ చేసుకోవడానికి ఆర్టీఓ ఆఫీస్కి వస్తా అన్నట్టుగా డేట్ ఫిక్స్ చేసి ఆ చలానా కట్టమని చెప్పాను. ఎందుకంటే రేపు అన్లోడ్ అవుతుందో అవ్వదో పక్కా చెప్పలేము. ఎందుకంటే మనకు పాయింట్ గురించి అది చెరువుకా లేదంటే ఏదైనా ఫ్యాక్టరీయా గోడౌనా మనకి ఇంతవరకు ఏ విషయం తెలియదు. రేపు పొద్దున పార్టీకి ఫోన్ చేసి మరి ఏంటి సంగతి అంటే తెలుసుకోవచ్చు. అన్లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత దాన్ని బట్టి మనం ఆ ఫిట్నెస్ చేయించుకోవడానికి అయితే స్లాట్ బుక్ చేసుకోవాలి. అందుకే ముందుగానే ఒకరోజు అడ్వాన్స్లో ఉండి శనివారం బుక్ చేయమని చెప్పిన. రేపు అయినా అవ్వకున్నా కానీ ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఒక రోజు అడ్వాన్స్లో ఉంటే చాలా బెటర్ అని చెప్పి అనిపించింది. ఇక వచ్చినప్పుడు ఇదంతా చూపించాల్సింది ఈ రోడ్డు అంతా. మనకు మైకులు అనేది సరిగా పనిచేయలేదు. ఇక మైకులు లేకుండా వీడియో తీస్తే ఏం లాభం, ఎంతసేపు అని వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటాం. కరెక్ట్గా వీడియో నడుస్తూ ఉంటే దానికి తగ్గట్టుగా వాయిస్ వస్తూ ఉంటుంది. ఇక అందుకే వీడియో తీయలేకపోయినా. చాలా మంది అయితే చెప్పిళ్ళు, కొంతమంది కూడా అన్నారు ఏంటంటే ఇప్పుడే ఇక్కడ ఒక వీడియో పెట్టినావు, ఇక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఢిల్లీలో ఒక వీడియో పెట్టినావు, అది చూపించలేదు ఇది చూపించలేదు అని చెప్పి అన్నారు. ఇక చూపించకపోవడానికి కారణం ఏంటంటే మెయిన్ అదే, మైకులు పనిచేయలేదు మనకి, దానివల్ల వీడియో తీయలేకపోయినా. ఇక ఇప్పుడైతే మనకు మైకులు చేతిలో ఉన్నాయి, అది చూసిలుగా కనెక్టర్ అనేది దొరకలేదు మనకి. దొరకపోవడం వల్ల ఇంత కిరికిరి. అదృష్టం బాగుంది, ఢిల్లీలో తిరిగితే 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 కనుక దొరికింది. మన విజయవాడలో కూడా చాలాసేపు తిరిగినా అది ఎక్కడ దొరకలేదు. కొద్దిగా 12 1 గంట ప్రాంతంలో కనుక ఈ ఏరియాకి వస్తే మాత్రం ఎదురుగా అయితే వచ్చే బళ్ళు కనపడవు, వెనక నుంచి వచ్చే బళ్ళు కనపడవు. మన ఒక బండే ఉంటుంది రోడ్డు మీద, మాకు అట్లా ఉంటుంది. మొత్తం ఫారెస్ట్ ఏరియా, అడవి జంతువులు కూడా బయటకు వచ్చేస్తాయి. చూడు ఎట్లా కనపడుతుంది వ్యూ. ఎదురుగా బండి రాకపోతే మంచిగా నీట్గా కనపడుతుంది. మనం వైరింగ్ అల్లిచ్చినాం కదా, మొత్తం వైరింగ్ కట్ట మొత్తం మార్చేసినాం కదా, లైటింగ్ కూడా బాగా పెరిగింది, ఫోకస్ నీట్గా వస్తుంది, లైటింగ్ కూడా పర్ఫెక్ట్గా. సో మెల్లగా బార్డర్కి అయితే వెళ్ళిపోదాం. బార్డర్కి వెళ్ళిపోయిన తర్వాత మరి అక్కడ ఎట్లా పాస్ చేసుకున్నామో చూద్దాం ఒకసారి. రూల్ ప్రకారంగా అయితే 2 గంటల అవకాశం ఉన్నది. పోదాం, మళ్ళీ కాంటా పెడదాం. కాంటా పెట్టేసి ఎప్పట్లాగానే పక్కన పెట్టుకొని ఆర్టీఓ గారికి మామూలు ఇచ్చేసి సైలెంట్గా వెళ్ళిపోదాం. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి చూడండి మీరు కూడా. మహారాష్ట్ర అయితే దాటేసినాం, ఇంకో 20 కిలోమీటర్ పోతే తెలంగాణ బార్డర్ కూడా క్రాస్ చేస్తాం. ఇది వచ్చేసి మన ఫేవరెట్ ప్లేస్ లక్కడికోట. డే టైంలో వస్తే బాగుండేది. అప్పుడు ఎప్పుడో 10 సంవత్సరాల కింద తిరిగినప్పుడు అయితే 4-5 షాపులు ఉంటుండే. ఇప్పుడు మొత్తం రోడ్డు పడుకుతా లెఫ్ట్ రైట్ మొత్తం షాపులు అయిపోయినాయి. ఇక్కడ నుంచి ఏ ఇబ్బంది లేదు. ఇక టైర్లు కూడా బాగానే ఉన్నాయి, కొద్దిగా లూజ్ అయింది లైట్గా, పర్లేదు. మధ్యలో ఎక్కడైనా 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత అయితే ఒకసారి చూసుకుందాం. చూసుకొని ఒకసారి లాక్కుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి మనకు పాయింట్ వచ్చేసి ఆకువీడు 600 కిలోమీటర్లు 550 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. మినిమం రోడ్డు కొద్దిగా బాగోదు కాబట్టి జర్నీ అయితే సాగదు ఈ రోడ్లో. ఇక్కడ నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి వరంగల్, వరంగల్ నుంచి అయితే ఇంకా సాగదు రోడ్డు. ఎంత దూరంలో తోలినట్టు అనిపించదు. నాకు తెలిసి రేపు మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోతాం. పొద్దున 6-7 అయితే పార్టీకి ఫోన్ చేసి మరి ముఠాలను ఉంటే పిలిపించుకోండి అని చెప్పేసి అని 6, 12, 1 గంటకల్లా వచ్చేస్తా అని చెప్పి మాట ఇచ్చేస్తే అటు ఇటు సాయంత్రానికల్లా అన్లోడ్ అయిపోద్ది. ఇక మన మహారాష్ట్ర బార్డర్లో మన లాస్ట్ చాయ్ చాయ్దా అన్న దోదాల పోయలే పై దోదాలు 10 అవుతుంది, 10, 10:30 అవుతుంది టైం ఇది. చాలా సంవత్సరాల తర్వాత మా డ్రైవరు మాకు విద్య నేర్పిన గురువు గారితో వచ్చిన ఈ రూట్లో వచ్చినట్టు నాకు ఆయన గుర్తుకొస్తా ఉంటారు. లేరు, ఆయన చనిపోయారు. కనీసం రోజుకు ఒకసారి ఆయన గుర్తు చేసుకుంటా ఉంటా, ఎందుకంటే విద్య నేర్పిన ఆయన. చాలామంది మీకు మీ గురువులు కూడా గుర్తుండే ఉంటారు, బండి ఎక్కినప్పుడు, దిగినప్పుడు, లేకపోతే తోలినప్పుడు.
లేదంటే మీరు ఇద్దరు కలిసి ఏదైనా రూట్కి వచ్చినప్పుడు ఆయన గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఈ రూట్ అయితే నాకు అందుకే ఫేమస్. అది ఇంతకుముందు వీడియోలో కూడా లక్కడికోట అని చెప్పేసి అని పేరు తీసిన, అందుకే ఈ లక్కడికోట అంటే చాలా ఇష్టం నాకు. ఈ చుట్టుపక్కలకు వచ్చేది, ఈ లక్కడికోట రాకముందు కూడా పక్కన ఆపుకునేది, ఆ చెట్ల కింద వంట చేసుకునేది, లేకపోతే లక్కడికోట దాటిన తర్వాతనైనా పక్కన ఆపి వంట చేసుకునేది. నాకు డబ్బులు ఇచ్చేసి అక్కడ బండి ఊరు బయట బండి పెట్టేసి, అప్పుడు ఇదే రోడ్డు డబుల్ రోడ్డు, ఇంత పెద్దగా ఉండేది కాదు. ఆటోకి వెళ్ళి లక్కడికోట వెళ్ళి ఊళ్ళోకి వెళ్ళి సరుకులు తేపో అని చెప్పేది. అవన్నీ తీపి జ్ఞాపకాలు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే బాగా లెంత్ అయిపోతుంది, కొద్దిగా స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. నాకైతే నేను మిమ్మల్ని ఒక సహాయం అడుగుతున్నా, ఏంటంటే మన వ్యూస్ అయితే బాగా పడిపోయినాయి. ఈ వీడియో లింక్ని మాత్రం మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి, దయచేసి నాకు ఈ ఒక సహాయం చేయండి. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఇక.